చిన్న చీమ ఎక్కడికి పోతుంది.
చీమనే చెప్తుంది అనుకోవాలి సమాచారం,
దానికి ఏవో అంబిషన్స్, లక్ష్యాలు ఉండొచ్చు. ఏదో రోజు గడప దాటి బయటికి వెళ్తా అని నిర్ణయం తీసుకుని ఉండొచ్చు.
కానీ దానికి దారి దొరుకుతలేదు, సమాచారం కూడా ఉన్నదో లేదో దానికి.
మనిషి ఏ
తలంలో
అంటే plane,
plane Apart
apartment. so మనిషి ఏ తలంలో జీవించాలనుకుంటాడో పూర్తిగా అతని నిర్ణయం. ఇది అంగీకరిస్తే ఈ సోకాళ్ళు మనిషి ఎవడన్నా కానీ ఒక్కటి జరుగుతుంది అనమాట. తన జీవితానికి సంబంధించిన గమనం ఎట్లున్నా, అది ఎటువైపు వెళ్ళినా కూడా, అది పతనావస్థలోకి చేరినా, పాతాళంలోకి జారిపడ్డా కూడా, ఈ స్టేట్మెంట్ని ఒక వ్యక్తి అంగీకరిస్తే అతను ఎప్పుడు సమాజాన్ని కానీ, కుటుంబాన్ని కానీ, వ్యవస్థను కానీ, దేవుణ్ణి కానీ, మతాన్ని కానీ బ్లేమ్ చేయడు.
అక్కడ రాశారు కదా, he never blames anybody.
Anybody. So ఇప్పుడు ఈ తలం అనే పదం అంటే ఇది ప్రపంచం అనే భవంతి అనుకుందాం.
మొత్తం సృష్టి
ప్రపంచం సృష్టిలో ఒకటే తలం ఉందంతే, వాటిలో వేరియేషన్స్ లేవు.
నాకు తెలియదు.
కానీ ప్రపంచం అంటే మనుషులకి తలాలు ఉన్నాయి, జంతువులకి లేవు.
అంటే
ఇప్పుడు నేను చెప్తున్న కాంటెక్స్ట్
సృష్టి అలగు, ప్రపంచం అలగు.
only for human beings, animals ఈ కేటగిరీలోకి రావు. సో దీంట్లో మూడు తలాలు ఉన్నాయి. సమాచారం అంటే ఇన్ఫర్మేషన్, సెకండ్ది జ్ఞానం అంటే నాలెడ్జ్, మూడోది ప్రజ్ఞ అంటే విజ్డమ్. ఈ మూడు ఇన్విజిబులే, కంటికి కనబడనివి. సో భూమి మీద వంద మంది ఉన్నారనుకో, ఈ వంద మందిలో తొంభై శాతం మంది ఈ సమాచారాన్ని పట్టుకునే జీవిస్తారు. అసలు ఏమిటి ఈ సమాచారం? ఒక చిన్న ఎగ్జాంపుల్. అంటే అందులో తన ఎక్స్పీరియన్స్ లేదు, తను ఎప్పుడూ చూడలేదు, కానీ ఎక్కడో విన్నాడు, ఎక్కడో చదివాడు, కానీ అది నిజమో కాదో తెలియదు. అది సమాచారం. అంటే స సంగ్రహించిన ఇన్ కొంత దుమ్ము ధూళి సమాచారం అంటే. మన ఇంట్లో ప్రతిరోజు చీపురు కట్టుతో సామాన్ చెత్త అంతా బయటపడేస్తాం కదా, ఆ చెత్త సమాచారం అన్నమాట. ఇప్పుడు జనాలు మాట్లాడుకునే సమాచారాల్లో ఏముంటాయి? అన్ని విషయాలు ఉంటాయి, కానీ అందులో ఒక్కటి కూడా తనకు ఉపయోగపడదు, ఒక్కటి కూడా ఎదుటి వ్యక్తికి ఉపయోగపడదు, కానీ మంచి టైంపాస్ అవుతుంది. ఒక గ్రేట్ రైటర్ ఉన్నాడు, నాకు బాగా ఇష్టమైన వ్యక్తి, పేరు కొంచెం వింతగా ఉంది, హరుకి మురకామి. అతను ఏమంటాడంటే, ఈ ప్రపంచంలో చాలామందికి ఈ సమయంతో ఏం చేయాలో తెలియదు. సో సమయాన్ని చంపడానికి రకరకాల పనులు చేస్తుంటారు. People do something in order to kill the time. అట్లా ఈ సమాచారం అనేది ఈ సమాచారం అనేది మనిషి కున్న వాల్యుబుల్ టైంని ఎలా వాడుకోవాలో తెలియని వాడు దాన్ని చంపుకోవడానికి వాడుకునే ఒక ఇన్స్ట్రుమెంట్. ఈ సమాచారంలో ఏముంటుంది? ఎగ్జాంపుల్, అదే ప్రధానమంత్రి మోదీ చైనా మీద యుద్ధం చేసినట్ట కదా, ఇది సమాచారం. ఏ మొన్న అసలు సోనియా గాంధీకి చైనాకు మధ్యన సీక్రెట్ మీటింగ్ అయిందంట, పేపర్ రాసిర్రు, ఇది సమాచారం. మహేష్ బాబు మన అది హాలీవుడ్ సినిమాలో యాక్ట్ చేస్తున్నట్ట కదా, ఇది. సో సమాచారం ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఒక పదం జోడి వాడుతూ ఉంటారు అనమాట. అంట, అన్నిటికీ అంటలు తగిలిస్తారు తెలుగులో. అది అట్లయిందంట కదా, ఇట్లయిందంట కదా. ఈ సమాచారాన్ని బాగా నమ్మిన వాడు అదే నిజమని నమ్మి దాన్ని వేరే వాళ్ళ మీద బలవంతంగా రుద్దడానికి ప్రయత్నం చేస్తుంటాడు. అదొక మానసిక రోగం అది. ఈ సమాచారాన్ని ఆధారం చేసుకుని బతికే వాళ్ళు ఈ ప్రపంచంలో తొంభై మంది ఉంటారు. అంటే ఈ తొంభై మంది ఎవరు?
Not creators, not innovators.
Innovators.
అంటే వాళ్ళు ఏది సృష్టించరు, వాళ్ళు ఏది తయారు చేయరు.
ఇన్నోవేటర్స్ అంటే తయారు చేస్తారు.
ఎక్కువ శాతం they are employees. In other words they are slaves of an authority. ఇది సమాచారం.
తొంభై మంది.
తొంభై మంది. ఇప్పుడు సమాచారం జ్ఞానం వేరే వేరేనా అంటే కాదు. సమాచారం జ్ఞానం ఒకటే. ఇప్పుడు ఈ సమాచారం ఒక వ్యక్తి చెప్తున్నాడు. ఎగ్జాంపుల్, తాజ్మహల్ ఆగ్రాలో ఉందంట, చాలా అద్భుతంగా ఉంటుందంట. వీడెప్పుడు చూడలే, ఈ నా కొడుకు ఎప్పుడు చూడలే. అయితే ఇది వింటున్న వేడు వాడు ఉన్నాడు బి, ఇది వీడు ఏ అనుకున్నా వీడు బి. వీడేం చేశాడు, నెత్తి గోక్కున్నాడు. అరే వీడు ఇంత గొప్పగా చెప్తున్నాడు కదా అని వీడు వెయ్యి మందికి చెప్పాడు. కానీ వెయ్యి మందిలో తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది దాన్ని అటెన్షన్ పేయాలి. అవునా, అవును తాజ్మహల్ గొప్పదే ఉంటుంది, అంతమంది చెప్పినంటే గొప్పదే ఉంటుంది, నువ్వు చెప్పినావంటే గొప్పదే ఉంటుంది. కానీ వీడేం చేశాడు, నడుచుకుంటున్న బస్సు ఎక్కువ ఎడ్ల బండి మీదో తాజ్మహల్ దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి తన సమాచారాన్ని రూఢిపరుచుకున్నాడు అనమాట. సో జ్ఞానం అంటే ఏంది? రూఢిపరుచుకున్న సమాచారం అంటే కొంచెం బెటర్. ఇప్పుడు వీడు చెప్పాడు తాజ్మహల్ గురించి, వాడు ఎక్కడెక్కడ చదివినవి, ఇంగ్లీష్ హిందీలో అంటారు కదా అనాప్షన్ ఆఫ్ అన్నీ చెప్పాడు. వీడు తిరిగి వచ్చి గమ్మునున్నాడు. ఈసారి మళ్ళీ చెప్తున్నాడు. అప్పుడు వీడు చెప్పాడు, నువ్వు చెప్పిందంటే చాలా వరకు తప్పుందబ్బా, అది నువ్వు చెప్పిన ఇన్ఫర్మేషన్ అక్కడికి వెళ్ళిన తర్వాత నేను వెళ్ళిన ఇన్ఫర్మేషన్కి చాలా తేడా ఉంది. అక్కడ నాకు అక్కడే పనిచేసే ఒక ఓల్డ్ మ్యాన్ పని తొంభై ఏళ్ళ ముసలాయన చెప్పాడు. తర్వాత తాజ్మహల్ గురించి వాళ్ళ ము తాత ముత్తాతలు వాళ్ళకి ఏం చెప్పారో చెప్పాడు. అది ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ అది. తర్వాత నేను నా కళ్ళతో తాజ్మహల్ చూసా, నువ్వు అన్నట్టు పదకొండు పిల్లర్లు లేవు, ఎనిమిదే ఇన్నే ఉన్నాయి అంటే వీడు కొంత తెలుసుకొని కౌంటర్ చేస్తున్నాడు. జ్ఞానం వల్ల నీకేం వస్తుంది, శక్తి వస్తుంది అన్నట్టు. అయినప్పటికీ ఇది హండ్రెడ్ పర్సెంట్ జ్ఞానం కాదు, అబ్సల్యూట్ నాలెడ్జ్ కాదు. ప్రజ్ఞ అంటే అబ్సల్యూట్ నాలెడ్జ్. ఇంకా చెప్పాలంటే అబ్సల్యూట్ ఎసోటెరిక్ నాలెడ్జ్ is ప్రజ్ఞ. కానీ జ్ఞానం అనేది అబ్సల్యూట్ ఈసోటెరిక్ నాలెడ్జ్ కాదు, it's just mere knowledge. ఇంకా ఒక విధంగా చెప్పాలంటే the tested information is knowledge, or polished information is sometimes knowledge.
అంత మాత్రం చేత ఎవడైతే తాజ్మహల్ దగ్గరికి వెళ్ళాడో ఆ ముసలోడు వాడికి అబద్ధం చెప్పిండొచ్చు. ఎవడో అన్నాడు, నువ్వు ముసలోడు, నేను చెప్పిన మాట నమ్మలే, కరెక్టే, నా తప్పును ఒప్పుకుంటున్నా, కానీ నువ్వు తాజ్మహల్ వెళ్ళిన తర్వాత అక్కడ ముసలోడు చెప్పిన మాట వాడు తాగి చెప్పిండొచ్చు, నీకు అబద్ధం చెప్పిండొచ్చు. ఇప్పుడు మళ్ళీ వీడికి డౌట్ వచ్చింది, వీడు మళ్ళీ పోవాలి. వీడు వంద సార్లు వెళ్ళినా, వంద పుస్తకాలు చదివినా తాజ్మహల్ అనే విషయం గురించి వాడికి ఎప్పటికీ సంపూర్ణ జ్ఞానం రాదు. ఎంతో కొంత గ్యాప్ ఉంటుంది వాడికి, వాడి జ్ఞానానికి. సో ఇక్కడ కాంటెక్స్ట్ ఏంది? నువ్వు, నీ జ్ఞానం, వీటి మధ్యన గ్యాప్ ఇది. నువ్వు నీ జ్ఞానం గ్యాప్ ఎక్కువైపోయింది, నువ్వు నీ జ్ఞానం గ్యాప్ ఇంకా పెరిగింది. నువ్వు నీ జ్ఞానానికి ఎక్కువ గ్యాప్ ఉంటే నువ్వు సమాచారంలో ఉన్నట్టు, నువ్వు నీ జ్ఞానానికి తక్కువ గ్యాప్ వస్తుందంటే నువ్వు జ్ఞానంలో ఉన్నట్టు. అసలు నీకు నీ జ్ఞానానికి మధ్యన గ్యాపే లేదనుకో, అంటే నువ్వే జ్ఞానం. తత్ జ్ఞానం ఇది జ్ఞానం. అక్కడి నుంచే వచ్చింది ఇది తత్వమసి అంటే అదే నేను, ఇదే జ్ఞానం, అదే జ్ఞానం. జ్ఞానము నేను వేరే వేరే కాదు. అంటే నీకు సమాచారం, నీకు జ్ఞానానికి మధ్యన సమా ఎక్కువ గ్యాప్ ఉన్నప్పుడు సమాచారం, తక్కువ గ్యాప్ ఉంటే జ్ఞానం, ఇంకా తక్కువ గ్యాప్ ఉంటే అది ప్రజ్ఞ అవుతుంది అనమాట. ఇప్పుడు ప్రజ్ఞలో ఎవడున్నాడయా అంటే తాజ్మహల్ ఈ వీడు వీడు కట్టాడు, దాన్ని ఆర్కిటెక్ట్ వీడు, అది ఇది ఇది ఇదని వీడు అవాకులు చెవాకులు పేలాడు. అందులో నుంచి ఒకడు బయలుదేరి వాడు చెప్పిన దాంట్లో చాలా తప్పుందని తెలుసుకొని నాలెడ్జ్లోకి వచ్చి పడ్డాడు. అయినా కూడా వాడికి తెలియని ఏదో ఉంది. ఈ ప్రజ్ఞలో ఉన్నవాడు ఎవడే అంటే ఈ తాజ్మహల్ డిజైన్ చేసిన ఉంటాడు కదా, వాడు ప్రజ్ఞలో ఉంటాడు అన్నట్టు. వాడికి తాజ్మహల్ అనే ఆలోచన వాడి మైండ్లోనే పుట్టింది. వంద మంది వంద చెప్పొచ్చు,
ఆర్కిటెక్ట్.
వాడు the prime architect, the prime design వాడి మైండ్లో పుట్టిందనమాట. అంటే వాడికి ఆ తాజ్మహల్కి సంబంధించిన జ్ఞానానికి మధ్యన గ్యాపే లేదు, వాడే జ్ఞానం వాడు. ఇక్కడ లాస్ట్ ముగిస్తే ఏంటంటే సమాచారంలో ఉన్నవాడు జ్ఞానం ప్రజ్ఞని క్లెయిమ్ చేయకూడదు, చేయలేడు. వాడు సమాచారంలో ఉన్నవాడు సమాచారంలో ఉన్నాడు అంతే. కానీ ప్రజ్ఞలో ఉన్నవాడి దగ్గర వాడికి జ్ఞానము ఉంటుంది, తద్వారా ఆ జ్ఞానంలోని సమాచారం పుడుతుంది. అనుకుంటే వాడు తాజ్మహల్ ఇలా కట్టాను, నేను ఎవ్వరికి చెప్పను, ఇలాగ చచ్చిపోతా అంటే వాడు ప్రజ్ఞలో చచ్చిపోయినట్టు. ఇలా తాజ్మహల్ కట్టడానికి నేను ఎంత కష్టపడ్డానో అట్లా అందరికి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మిగతా వాళ్ళని కూడా అది ఎలా తయారు చేయాలో చెప్తాను అని చెప్పినప్పుడు వాడు కొంతమందికి జ్ఞానాన్ని ఇస్తున్నట్టు. తను ఎలా ఎలా కష్టపడ్డాడని ఒక పుస్తకం రాస్తే ఆ సమాచారాన్ని ప్రజలకు అందిస్తున్నట్టు. సో జ్ఞానం ప్రజ్ఞలో ఉన్నవాడు జ్ఞానంలో సమాచారంలో ఉండొచ్చు, తన ఇష్టం. అందుకే ఒక చోట నేను నా శతకంలో రాశాను, తత్వమున సత్యమున తత్వము పుట్టవలే కానీ తత్వమున సత్యము కాదు. అంటే ట్రుత్లో నుంచి ఫిలాసఫీ పుట్టొచ్చు కానీ ఫిలాసఫీ నుంచి ట్రుత్ పుట్టదు. సో తత్వమున సత్యము పుట్టదు కానీ సత్యమున తత్వము పుట్టును అనేది ఈ కాంటెక్స్ట్ అన్నమాట. సో విషయం ఏంటంటే, మనిషి ప్లాన్ చేసుకుంటుంటాడు, నేను చదువుకుని పెద్దగా అయిన తర్వాత నేను అమెరికాలో ఉండాలనుకుంటున్నా, లేకపోతే నేను రష్యాలో ఉండాలనుకుంటున్నా, ఈ కంపెనీలో జాబ్ చేద్దాం అనుకుంటున్నా. ఒకవేళ నన్ను ఎవరైనా అడిగితే ఎక్కడుంటున్నావు అని, నేను ఒకటే మాట చెప్తా, నేను ఉంటున్నది ప్రజ్ఞలో. ఇప్పుడు ఇదంతా చెప్తున్నా, ఇది వేరేవాడు చెప్పింది నేను మీకు చెప్తే సమాచారం చెప్పినట్టు. నేను వేరేవాడు చెప్పింది చెప్పలేదు. ఇప్పుడు నేను చెప్తున్నదంతా నా సొంతం, నాలోనే పుట్టింది. మీరు అవునన్నా కాదన్నా నాకు సంబంధం లేదు దాంతో, ఎందుకంటే నేను ప్రజ్ఞలో ఉన్నా కాబట్టి.